చెయ్యి పట్టుకుని నడిపిస్తూ వరుసగా క్రమం తప్పకుండా అదే అక్క చెల్లెమ్మలకు ప్రతి ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళ చేతుల్లో పెడుతూ, నాలుగేళ్లలో అదే అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటూ వారికి జీవన ఉపాధి జీవనోపాధి కోసం మార్గాలన్నీ కూడా చూపిస్తూ ఏకంగా డెబ్బై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం నా అక్క చెల్లెమ్మలకు చేస్తానని.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేవి మెల్లిమెల్లిగా జమ అవుతున్నాయి. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఈ డబ్బులు అనేవి పడ్డాయన్నమాట. ముందుగా చూస్తే అనకాపల్లిలో అయితే ఈ డబ్బులు అనేవి అక్కడ ఉండే మహిళల ఖాతాల్లోకి మెల్లిమెల్లిగా జమ అవుతున్నాయి. సో ఈరోజు రేపు బ్యాంకులకైతే సెలవు కాబట్టి కొంచెం ఈ డబ్బులనేవి వచ్చే అవకాశం అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇక ఈరోజు కొన్ని ప్రాంతాల్లో అయితే డబ్బులు పడే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మహిళలకు మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఈ పేమెంట్స్ ట్రెజరీ ద్వారా విడుదలవుతాయి కాబట్టి కొంచెం ఆలస్యం అనేది జరగవచ్చు. సో ఈరోజు రేపు విడుదల కాకపోయినా సోమవారం నుంచి ప్రతి మహిళ అంటే నలభై సంవత్సరాల నిండి ఉండి అరవై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేవి రావడం జరుగుతుంది. సో ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి జమ చేసినట్లు ఆయన అయితే తెలుపుతున్నారనమాట. సో రాబోయే ఎన్నికల్లో భాగంగా ఈ వైఎస్ఆర్ చేయూతను డెబ్బై ఐదు వేల రూపాయల నుంచి లక్ష రూపాయలకు పెంచే అవకాశం అయితే ఉంది. అంటే నాలుగు విడతల్లో ఒక్కొక్క విడతకి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అందించే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ఎంతో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది కాబట్టి దీన్ని ఇలాగే కంటిన్యూ చేయాలంటే తప్పనిసరిగా జగన్ ప్రభుత్వాన్ని ఎంచుకోవాలంటూ కూడా సీఎం జగన్ గారు అయితే పిలుపునైతే ఇచ్చారు. సో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేవి సోమవారం నుంచి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి విడుదలవుతాయి. ఈరోజు కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో డబ్బులు పడుతూ ఉన్నాయి.